ప్రథమ స్థానం ఇవ్వాలి. మన వాళ్ళు చాలామంది అందుకనే కదండి మనం పెళ్ళిళ్ళు గడ పాటలు పెట్టినప్పుడు ప్రథమ స్థానం మొదటి పాట ఏం వేస్తామండి? ఏమేస్తాం? మొదటి పాట మేము ప్రథమ స్థానం ఇస్తామండి. మొదటి పాట ఖచ్చితంగా మేము యేసుబాబు పాటే వేస్తామండి. ప్రథమ స్థానం అంటే ఏడనుకుంటున్నారు? మరి తర్వాత ఏం చేస్తావు? ఇంకా పాట కూడా పూర్తిగా అవ్వదు, ఒక చరణం పల్లవి ఈలోగా తీసే తీరా డీజే అంటాడు అంతే. ఇంకా అక్కడి నుంచి ఇంకా మామూలుగా ఉండదు. ఇది క్రైస్తవుల్లో చాలా దౌర్భాగ్యమైన స్థితి. దేవునితో ప్రారంభించడం అంటే అది కాదు. అసలు నాకు తెలియక అడుగుతాను, అసలు క్రైస్తవ పెళ్ళిళ్ళకి ఈ సినిమా పాటలతో అంతేంటో. మొన్న పెళ్ళికి వెళ్తే చక్కగా పాస్టర్ గారు పెళ్లి చేశారు, ఆయన అడవిడిగా దిగిపోయారు. ఈలోగా నేను వెళ్ళి భోంచేసి వస్తూ ఉంటే అప్పటికి పాటలు, దేవుని పాటలు పాడారు, బాగానే ఉంది. ఇప్పటి వరకు మనం చక్కని దేవుని పాటలు విన్నాం. మరి ఇక పెళ్లి వారి కోరిక మేరకు మనం కొన్ని ఉల్లాసవంతమైన పాటలు విందాం అన్నాడు. ఉల్లాసవంతమైన పాటలు ఏంట్రా అంటే తీరా చూస్తే ఒక అమ్మాయిని తీసుకొచ్చారు డ్యాన్స్ చేయడానికి. పాస్టర్ గారు ఇంకా పక్కనే ఉన్నాడు, ఇంక ఈయన ఏం మాట్లాడలేక కక్కలేక మింగలేక తలదించుకుని ఆయన పారిపోతుంటే ఆ పక్కనే సిగ్గు లేకపోతే సరే క్రైస్తవులకి నువ్వు లోకంలోనైనా ఉండాలి, అక్కడన్నా ఏడాలి ఎక్కడన్నా ఏడాలి. ఏంటిది దరిద్రం? ఆశీర్వాదాలు దేవుడు ఇవ్వాలి, ఆశీర్వాదాలు దేవుడు ఇచ్చేయాలి. వీళ్ళు చేసేదంతా అది క్రైస్తవ పెళ్ళా లేకపోతే అది ఏమైనా లోక సంబంధమైందా? పరిశుద్ధ వివాహము, పరిశుద్ధ వివాహ ఆహ్వానము. కార్డు మీద చూడండి ఎంత బాగుంటుందో. ఏంటి పరిశుద్ధం? డీజే సాంగ్సా, పిచ్చి పిచ్చి డ్యాన్స్లా? లేదండి మేము వేసుకోకపోతే ఉండలేమంటే పెళ్ళి లోకంలో పెళ్లి చేసుకు ఎవడొద్దానండి మిమ్మల్ని? వద్దని చెప్పామా? లోకంలో చేసుకోండి శుభ్రంగా హాయిగా ఉంటుంది. డీజే కావాలంటే అదండి ఇదండి అంటే ఎవడు మనం బతిమాలే పట్టుకుని. ఒకవేళ బతిమాలి వాళ్ళు ఉంటే అది వేరే సంగతి. కానీ మనము జీవిస్తే కల్తీ లేకుండా స్వచ్ఛంగా జీవించాలి. నిర్గమకాండం 30 అధ్యాయం 34, 35 వచనాలు చదవండి ఒకసారి. అది అది స్వచ్ఛమైన స్వచ్ఛమైన సాంబ్రాణి సమభాగములుగా తీసుకుని వాటితో ధూపద్రవ్యములను చేయవలెను. అది సుగంధ ద్రవ్య మేళకుని పని చొప్పున కలపబడి ఉప్పు గలదియు స్వచ్ఛమైనదియు, చూడండి అక్కడ స్వచ్ఛమైనదియు పరిశుద్ధమైనదియునైన సుగంధ ధూప సంభారము దానిలో కొంచెం పొడి చేసి నేను నిన్ను కలుసుకొను ప్రత్యక్ష గుడారములోని సాక్ష్యపు మందసము ఎదుట దానిని ఉంచవలెను. అది మీకు అతి పరిశుద్ధముగా ఉండవలెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఏది కోరుకుంటున్నాడంటే నువ్వు ఏదో గత్తరి చెత్త లేకపోతే అడ్డమైన చెత్త కాదు, స్వచ్ఛమైనటువంటిది కావాలి ఆయనకి. దేవుని కోసం బ్రతికితే స్వచ్ఛంగా బ్రతకాలి, కొంచెం అటు ఇటుగా బ్రతికితే కాదు. నేను అలాగ ఉంటానండి ఇలా ఉంటానండి అంటే అక్కర్లొద్దు. నువ్వు చల్లగానైనా ఉండు, వెచ్చగానైనా ఉండు. నులివెచ్చగా ఉంటే నా నోట ఉమ్మి వేస్తాను అన్నాడు. క్రైస్తవులు ఈ విషయంలో చాలా జాగ్రత్త. క్రైస్తవులు వెళ్ళి ఎక్కడో ముహూర్తాలు పెట్టించుకుని ఆ టయానికి చేసేయాలండి పాస్టర్ గారు, ఆ టయానికి పాస్టర్ గారు చేయడం ఏంటి, ఆ ముహూర్తం పెట్టినట్టు చేయించుకోవాలి. ఇది క్రైస్తవులలో చాలా ఇది దౌర్భాగ్య స్థితి ఈరోజు కనపడుతుంది. అది క్రైస్తవ పెళ్ళి అంటే క్రైస్తవ పెళ్లిలాగే ఉండాలి. నువ్వు క్రైస్తవుడు అయితే క్రైస్తవుడిలాగే ఉండాలి, అన్యుడు అయితే అన్యుడిలాగే ఉండాలి. కొంచెం అలాగండి, కొంచెం ఎలాగండి, కొంచెం సగం అండి, ఆ సగం ఇదండి, సగం ఇదండి అంటే, మొన్న ఒక పుట్టినరోజుకి వెళ్తే అక్కడ అలాగే, ఇంకా మేము స్టేజ్ దిగలేదు. అదేంటండి డప్పులు ఏంటి డీజే తీన్మార్ తీన్మారట. ఇంకా మేము అక్కడ స్టేజ్ మీద ఉన్నాం, తీన్మార్ వాళ్ళు మేము మాట్లాడుతున్నాం, ఎవడు మా మాట ఎవడికి వినపడదు. ఏమైపోతుంది బాబు? చాలా జాగ్రత్త. ఒకవేళ లేదండి మాకు తీన్మారి కావాలి, డీజే కావాలంటే సంతోషం, కలపకండి అందులో ఇందులో ఇందులో కలిపితే ఆ దేవుని నామానికి అవమానం. దేవుని ఆశీర్వాదం అలా ఉండదు. నువ్వు స్వచ్ఛంగా బ్రతకాలనుకుంటేనే దేవుని ఆశీర్వాదం ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మనం మొదటి స్థానం దేవునికి ఇవ్వాలి, ప్రథమ స్థానం ఆయనకి ఇవ్వాలి. ప్రత్యేకమైనటువంటి స్థానం ఆయనకి ఇచ్చినప్పుడే నీకు ఆశీర్వాదం ఉంటుంది తప్ప అటు ఇటుగా అటు ఇటుగా ఉంటే అది ఆశీర్వాదం కాదు. నీకు ఆశీర్వాదం కావాలి నిజంగా అనుకుంటావా? ఖచ్చితంగా నేను యేసయ్యా నీ కోసం స్వచ్ఛమైన జీవితం, స్వచ్ఛమైన సాంబ్రాణి అన్నాడు కదా, స్వచ్ఛమైన సాంబ్రాణిలాగా నేను ఉండాలి, కల్తీ సాంబ్రాణిలాగా కాదు నాయన. అటువంటి బ్రతుకు నాకు నీ కోసం బ్రతకడానికి, నీ కోసం ప్రత్యేకంగా జీవించడానికి, ప్రథమ ఫలముగా నీ కోసం నేను బ్రతకడానికి నాకు అటువంటి ధన్యకరమైన జీవితం నాకు ఈ ప్రభు అని ప్రార్థన చేద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.